ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్నా, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
నేత పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక పండగ వేడుకలా చేసుకోమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వబట్టి ఇక్కడ తణుకు పట్టణం పట్టణం తరపున తణుకు ఫస్ట్ వార్డులో ఇవాళ ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా మా కార్యకర్తలు జన సైనికులందరూ కూడా ఇక్కడ అత్యంత సెలబ్రేషన్ ఉత్సాహంతో కుర్ర మా వీర మహిళలు అలాగే జన సైనికులు అందరూ కలిసి మంచి చక్కగా ఇవాళ ఈరోజు కార్యక్రమం జరిపించారు. ఇవాళ ఈ సంవత్సర కాలంలో ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి ఇంటింటికి కూడా పెన్షన్ ఇచ్చే ఒక దిశానిర్దేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్ళి మన పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మాత్రం సక్రమంగా జరుగుతుంది. తర్వాత ఎక్కడ చూసినా రోడ్లు గత ప్రభుత్వంలో అయితే మా ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా గుంతలు రోడ్లే ఉండి ఇవాళ ఈ ఏడాది కాలంలో మ్యాక్సిమం రోడ్లు నా దగ్గర దగ్గరగా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కూడా ఎక్కడికక్కడ రోడ్లు వేయడం, మనకంతా కూడా సకాలంలో ప్రయాణంకి ఏం ఇబ్బంది లేకుండా రోడ్ల నిర్మాణం జరిగింది. అలాగే మన ఒక డ్రైన్ మన మనకు వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారి గ్రా పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి యొక్క శాఖలో ఎక్కడో గిరిజన ప్రాంతాలలో ఒకప్పుడు డ్రోన్ల మీద తీసుకుని వచ్చి డ్రోన్ల మీద తీసుకుని వెళ్ళి డెలివరీలకి మోసుకెళ్ళేవారు గిరిజనులు అందరూ. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటన చేసి అక్కడ ముప్పై ఆరు కిలోమీటర్ల మేర రోడ్లు పోసి ఇవాళ అంబులెన్స్ వెళ్ళి సౌకర్యాన్ని ఇవాళ కల్పించారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రెడిట్ పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసే శాఖ ప్రతి ఒక్క శాఖ కూడా నీతి నిజాయితీతో సక్రమంగా అంతా కూడా ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా ఎక్కడ చే ఎక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన ప్రత్యేకించి ఆయన స్వయంగా వెళ్ళి తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఆ యొక్క సమస్యని తీర్చే దిశలో ఆయన వెళ్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఒక గతంలో ఉన్న ప్రభుత్వం ఆ ఖజానా అంతా ఖాళీ చేసేసింది. ఆ ఖాళీని నెమ్మది నెమ్మదిగా పూడ్చుకుంటూ ఇక్కడ ప్రజా సంక్షేమం కోసం ప్రజా సంక్షేమం యొక్క నిధుల్ని కూడా సక్రమంగా ప్రజలకు ఉపయోగపడేలాగా ఆయన చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. అలాగే మనకి సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు కూడా మన రాష్ట్రానికి మా తగిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎల్లవేళ ఎలాగ సుభిక్షంగా ఉండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు జరిగేలాగా, ఆంధ్ర రాష్ట్ర ప్ర ఆంధ్ర రాష్ట్రం మన ఇండియాలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా వచ్చేలాగా వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నారు. కాబట్టి జై జనసేన, జై జనసేన, జై కూటమి.